గాజువాక నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి పలా శ్రీనివాస్ నామినేషన్ కి గాజువాకలో భారీ ర్యాలీ నిర్వహించారు నియోజకవర్గంలోని నెల్మూల నుండి గాజువాక టీడీపీ కార్యాలయానికి చేరుకున్న శ్రేణులతో కలిసి వెళ్లి గాజువాక కుంజమాంబ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ర్యాలీ అరవై అడుగుల రోడ్డు వరకు కొనసాగింది భారీ ర్యాలీ అనంతరం కూటమి ముఖ్య నాయకులు మద్దతుదారులతో గాజువాక తహసీల్దార్ కార్యాలయం చేరుకున్న పల్లా శ్రీనివాసరావు కూటమి అభ్యర్థిగా బుధవారం నామినేషన్ గాజువాక రిటర్నింగ్ అధికారి వద్ద దాఖలు చేశారు ఈ సందర్భంగా పల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ తన మీద అత్యంత అభిమానం చూపిస్తున్న కూటమి శ్రేణులకు ధన్యవాదాలు తెలిపారు తన విజయానికి కృషి చేయాల్సిందిగా ప్రతి ఒక్క కార్యకర్తను ఓటర్ను అభ్యర్థించారు పల్లా వెంట కూటమి నాయకులు జనసేన బీజేపీ నాయకులు నామినేషన్ దాఖలకు హాజరయ్యారు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి ఎన్డీ రోజు నేను రాజకీయానికి వచ్చింది కేవలం సేవ చేయడానికి మరి ప్రజాసేవ అంటే ఇది బాధ్యత అనే విధంగా భావించడానికి భావిస్తాను ఇప్పుడు కూడా కనుక నాకు డబ్బు సంపాదన అనే ధ్యాస ఏకంగా రాజకీయం ద్వారా సంపాదన విషయం ఆలోచన నాకు ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే రాజకీయం అంటే విఘ్నతతో కూడుకున్నది ఏదైనా మనం మాట్లాడితే అది ఒక నిబద్ధతగా ఉండాలి విమర్శ చేసినా నిర్మాణాత్మకంగా ఉండాలి కనుక నేను ఎక్కడ కూడా నా విజ్ఞత కోల్పోకుండా గడిచిన పదిహేను సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తున్నాను అందుకే ఈ ఈరోజు కార్మికుల యొక్క సమస్యలు నాకు తెలుసు కనుకనే ఎందుకంటే నేను కార్మిక కార్మిక నాయకుల కుటుంబం నుంచి వచ్చాను కనుక మా తండ్రి కార్మిక నాయకులు కనుక కార్మికుల పక్షాన్ని ఎప్పుడు ఉండాలి ఈ ప్రాంతం ఎక్కువగా కార్మికులతో నిండినటువంటి ప్రాంతం పారిశ్రామిక ప్రాంతం కనుక ఆ రోజు నా బాధ్యతగా నేను అమర నిరాహార దీక్ష చేశాను కనుక భవిష్యత్తులో కూడా నేను చెప్తున్నాను మా దేయం కూడా కార్మిక వర్గాన్ని కాపాడడం నిర్వాసిత వర్గాన్ని కాపాడడం సుపర్వాలను అందించడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం నేను మీ అందరికీ కూడా భరోసా ఇస్తున్నా నేను బాధ్యతగా ఉంటాను నేను ఎప్పుడు కూడా రాజకీయాన్ని సేవగా భావిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను డబ్బు ఉపేక్షన్ నాకు లేదు అలాగే ఈరోజు నాకు ఈ సీటు కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను అలాగే జనసేన నాయకులకి ఈ సీటు మాకు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తారు అలాగే బీజేపీ కూడా నేను అవును వారు కూడా ఈ రోజు వేస్తున్నారు అయితే నేను అన్న ఒకటే నేను గత పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంతం ప్రజలతో నాకు అధికారం ఉన్నప్పుడు అధికారం లేనప్పుడు అధికారం ఉన్నప్పుడు సమస్యల పరిష్కారం పట్ల అధికారం లేనప్పుడు ప్రజా వ్యతిరేకం వ్యతిరేక విధానాల పట్ల నేను పోరాటం చేసినటువంటి తీరు ప్రధాని కనుక తెలుసు కనుక నాకు ఖచ్చితంగా ఈసారి ఆదరిస్తారని చెప్పి మీకు తెలియజేస్తాను మీకు ఈ సందర్భంగా కూడా ఒక మాట చెప్పాలి ఈరోజు వైసీపీ నాయకులు డబ్బులు ఇచ్చి ప్రజలను తీసుకెళ్లచ్చు మీరు ఒక్కసారి ఒక్కసారి మీరు విజువల్ సిస్టమ్ మీకు తెలుస్తుంది వాళ్ళ ఆటోలో వెళ్తున్నారు నాకు విక్టరీ సెకలు చూపిస్తున్నారు మీరు చూడండి వైసీపీ ఆటో నుంచి వ్యక్తి వ్యక్తి సభలు చూపిస్తున్నారు దాన్ని బట్టే అర్థం అవుతుంది ఓటర్ డిసైడ్ అయిపోయారు ఇది ఎలక్షన్ కాదు రెవల్యూషన్ ఇది వైసీపీ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారి మీద రెవల్యూషన్ జరుగుతుంది రేపు మీరు చూడండి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఎలక్షన్ డేట్ కోసం మే పదమూడు కోసం వెయిట్ చేస్తారని చెప్పేసి మీకు తెలిసింది ఖచ్చితంగా ఈ రోజు మాకు ఉమ్మడి నాకు విజయం చేకూరుస్తారనే చాలా గట్టి నమ్మకం మీకు ఉమ్మడి కూటము అధికారంకి వస్తుంది నేను అన్ని సీట్లు చెప్పలేను కానీ ఖచ్చితంగా ప్రజలు మాత్రం మార్పు కూర్చొన్నారు